పాలకులకు పాలితులకు నమస్కారం. శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు పెద్ద మార్కెట్ అదృశ్యం కానుందా? దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పొట్టి శ్రీరాములు మార్కెట్ రూపురేఖలు మారిపోతున్నాయా అంటే అవుననే అనిపిస్తుంది. పాలకుల కదలికలను బట్టి నిజమే అనిపిస్తుంది. కొన్ని పత్రికలు ఛానళ్ల వారు వెలుగులోకి తేవడానికి ప్రయత్నిస్తే గౌరవ శాసనసభ్యులు శ్రీకాకుళం వారు వాళ్ళ మీద చాలా అగౌరవంగా విషయం వెళ్ళగక్కారు. పెద్ద మార్కెట్ చరిత్రని ఒక్కసారి మనం అవగతం చేసుకుందాం, తెలియని వారు తెలుసుకుందాం. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒకే ఒక్క కళింగ కోమటి శాసనసభ్యుడు శ్రీ అందవరపు తవిటి గారు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు వరకు శాసనసభ్యుడిగా పనిచేసిన కాలంలో సుమారు అరవై సంవత్సరాల క్రితం అరవై రెండు అరవై మూడు ప్రాంతంలో శ్రీ శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు పెద్ద మార్కెట్ నిర్మాణం ఆయన హయాంలో జరిగింది. ఎప్పటికీ కూడా అది మర్చిపోలేనటువంటి సంఘటన. ఈ పొట్టి శ్రీరాములు పెద్ద మార్కెట్ నిర్మాణం వలన ఎంతో మంది కళింగ వైశ్యులు వ్యాపారవేత్తలుగా ఎదిగిపోయారు, కోటీశ్వరులుగా మారిపోయారు. ఎన్నో వేల మందికి బ్రతుకునిచ్చింది, ఎన్నో వేల మంది బ్రతుకు వెల్లదీశారు, ఎన్నో జీవితాలు బాగుపడ్డాయి. అటువంటి పొట్టి శ్రీరాములు మార్కెట్ ఈ రోజు అదృశ్యం కాదబోనుతుంది అంటే అందరూ బాధపడుతున్నారు. ఈ రోజు మనం అందరం చెప్పుకుంటున్నటువంటి స్వర్గీయ అందవరపు వరనరసింహం గారు కూడా ఈ పొట్టి శ్రీరాములు మార్కెట్ నుండి పెరిగిన వారే. వారి కుటుంబం పదిహేను సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. ఒక్కసారి పంతొమ్మిది వందల తొంభై నాలుగు శాసనసభ ఎన్నికల్లో ఆయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ముప్పై ఏడు వేల తేడాతో ఓడిపోయారంటే అది పెద్ద మార్కెట్ పుణ్యమా అనేది నా అభిప్రాయం. నిత్యం వేలాది మంది వందలాది మంది వ్యాపారస్తులకు వేరే వేరే మార్గాల్లో బ్రతుకునిస్తూ వినియోగదారులకు ఉపయోగపడుతూ ఉన్నటువంటి పెద్ద మార్కెట్ ఈ రోజు అదృశ్యం కాబోతుంది అంటే చాలా బాధ అనిపిస్తోంది. కళింగ వైశ్యులు వ్యాపారస్తులకు పుట్టినిల్లు పెద్ద మార్కెట్. ఒకప్పుడు శబరులు కళింగ వైశ్యులు వ్యాపారం చేసుకునేవారు. కానీ కాలక్రమేణా కండబలం ఉన్నవారే అక్కడ రాజ్యం వెళ్తున్నారు. దీని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల నాలుగు శాసనసభ ఎన్నికల తర్వాత గౌరవ ధర్మాన ప్రసాదరావు గారు శాసనసభ్యులుగా మంత్రిగా ఎన్నికైన తర్వాత పొట్టి శ్రీరాములు పెద్ద మార్కెట్ కి ఒక నూతన శోభ చేకూర్చాలన్న ఒక ఆలోచనతో ఆ రోజు ఇంచుమించు పది కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మాణం చేపట్టినప్పుడు అక్కడ జరిగినటువంటి లోపాలు అప్పుడున్నటువంటి పాలక వర్గం అలాగే మార్కెట్ లో ఉన్నటువంటి పెద్దలు పాలక వర్గం దాని మీద సరైన పర్యవేక్షణ లేకపోవడం వలన, డిజైన్ లోపం వలన ఆ రోజు మార్కెట్ లో వ్యాపారులు బ్రతుకులు చిన్న భిన్నమైపోయి చాలా మంది ఈ రోజు ఈ మార్కెట్ ని విడిచిపెట్టి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈనాటికి కూడా అది పరిపూర్ణంగా మార్కెట్ వ్యాపారులకు న్యాయం చేయలేకపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆనాటి మంత్రి నారాయణ గారు శ్రీకాకుళం పెద్ద మార్కెట్ ని విజిట్ చేసినప్పుడు ఆయన అక్కడ జరిగినటువంటి లోపాన్ని గుర్తించి సరిదిద్దమని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. కానీ ఈనాటికి కూడా ఆ లోపాన్ని అధికారులు సరిదిద్దలేదు కదా. మొన్నను శ్రీరామనవమి రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కొత్త నాయకులు వచ్చారు కదా అని ఒక ఆలోచనతోని శ్రీరామనవమికి మార్కెట్ లో పెద్దలందరూ ఆహ్వానిస్తే ఆ రోజు మార్కెట్ లో వాళ్ళ ఆశలు నెరవేరుతాయి, వాళ్ళ తాలూకు ఎన్నాళ్ళు పడుతున్న శ్రమకి ఒక ఓర్పు దొరుకుతుంది అని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో పెద్దలు, మంత్రులు, శాసనసభ్యులు, పత్రికల వారి సాక్షిగా, వ్యాపారుల సాక్షిగా గుండు గుబేలు అన్నట్టు బాంబును పేల్చారు. అది ఏంటో తెలుసా? పెద్ద మార్కెట్ అర్జెంటుగా ఖాళీ చేస్తే నూతన హంగులతో మార్కెట్ నిర్మాణం చేస్తామని. అయితే నూతన హంగులతో నిర్మాణం చేయాలంటే వేరే స్థలంలో కొత్త మార్కెట్ నిర్మాణం చేయండి. ఇప్పటికే అరకొర బ్రతుకులతో, చిరిగిన బ్రతుకులతో బాధపడుతున్నటువంటి వ్యాపారుల బ్రతుకులు ఛిద్రం చేయడానికి మళ్ళీ మార్కెట్ నిర్మాణం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? సుమారు పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసినటువంటి ఈ మార్కెట్ ని కనీసం పది సంవత్సరాలు కూడా పూర్తి కాకుండా కూలదోయడం అనేది ఎంత సహేతుకం ఒక్కసారి ఆలోచించండి. లోపాలుంటే సరిదిద్దండి, కానీ కూలదోయడం సమంజసం కాదని ప్రజలు, వ్యాపారులు ఈ రోజు దాని మీద తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మంత్రులు చెప్పిందే తడవుగా మరుసటి రోజే కమిషనర్ గారు రంగప్రవేశం చేశారు. మార్కెట్ ను ఖాళీ చేయమని హుకుం జారీ చేశారు. వ్యాపారుల గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. కొంతమంది పత్రికా విలేకరులను ఆశ్రయించారు వ్యాపారులు. అప్పుడు వారు రంగప్రవేశం చేస్తే ఆ పత్రికల మీద చిందులేసి కమిషనర్ గారికి హుకుం జారీ చేశారు, అర్జెంటుగా ఆఫ్ చేయండి అని చెప్పి. స్థానిక శాసనసభ్యులు వారు తాత్కాలికంగా ఆపడం కాదు, అసలు దీని మీద పూర్తి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. ఒక్కసారి ఆలోచించండి. గౌరవ శాసనసభ్యులకి వ్యాపారుల తరపున, ప్రజల తరపున, వినియోగదారుల తరపున నాదొక సూటి ప్రశ్న. మీరు శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు పెద్ద మార్కెట్ ని ప్రైవేట్ పరం చేయనున్నారా? పీపీపీ మోడల్లో యూసీఎఫ్ వారికి పదకొండు కోట్ల ఖర్చుతో అభివృద్ధి కోసం ప్రైవేటు భాగస్వామ్యాన్ని కలుపుతూ మీరు పంపించిన ప్రపోజల్ యథార్థం కాదా? ఎందుకు దీన్ని దాచిపెడుతున్నారు? ఎందుకు మీరు ప్రజలను మభ్యపెడుతున్నారు? ఎందుకు వ్యాపారస్తులను నమ్మిస్తున్నారు? మీరే చెప్పండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. డిపిఆర్ తయారు చేసి ప్రభుత్వానికి సిఫారసు చేసి ఈ రోజు ఏమీ తెలియనట్టు నటిస్తూ వ్యాపారులను మోసం చేయాలనుకోవడం ఎంతవరకు సమంజసం? వ్యాపారుల బాధలు వినండి, వ్యాపారుల తల కష్టాలు వినండి, వ్యాపారుల తల అరణ్య రోదన వినండి. మీరు వెంటనే ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మించాలనుకుని ప్రైవేటు వారి చేతుల్లో ఎనభై ఎనిమిది సెంట్లు విలువైన స్థలాన్ని చేతుల్లో పెట్టాలని చేస్తున్న మీ ప్రయత్నాన్ని ఆపుదల చేయండి. మీకు వీలుంటే వెంటనే ఆ పెద్ద మార్కెట్ ని అవసరాల మేరకు దాన్ని సరిదిద్ది వినియోగంలో తెచ్చి వ్యాపారులను ఆదుకోండి. అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుండా మీ ఇప్లాలో మీరు ప్రయత్నిస్తే ప్రజలు తిరుగుబాటు తప్పదు, దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ రోజు మిమ్మల్ని హెచ్చరిస్తున్నా.